అనేటువంటి ఆయన రాసిన నారసింహ శతకం ఇప్పటికీ కూడా తెలంగాణ నేను అప్పుడప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాను. ఆ దేవాలయాల దగ్గర ఉన్న బిచ్చగాడు కూడా ఆ పద్యాలు, శేష పద్యాలు అవి పాడుతూ ఉంటారు. అంటే ఆ కవి చెప్పినటువంటి మాట సామాజికమైనటువంటి స్పృహతో కూడినటువంటి తల్లి గర్భము నుండి ధనము తే తేడాపోడు. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు ఎవరు ధనాన్ని తీసుకురాలి. వెళ్ళిపోయేటి నాడు వెంట రాదు, వెళ్ళిపోయేటప్పుడు ఆ ధనం రాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని, అంటే లక్షాధికారైనా సరే ఆ ఉప్పుతో వేసినటువంటి ఆ అన్నమే తింటాడు కానీ మెరుగు బంగారము మింగబోడు. ఎన్ని కోట్లు ఉన్నా వాడికి ఎంత సంపద ఉన్నా బంగారాన్ని మింగడు కదా, అన్నమే తినాలి కదా. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని, డబ్బుని బాగా సంపాదించి విర్రవీగటమే కానీ కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. ఎవడైనా సరే ఆ కూడబెట్టి దాచిపెట్టినటువంటి ఎప్పుడు మాకు చిన్నప్పుడు ఉండేది పసిడి దాసిన పిసినారి ముసలి ఒకడు అని చెప్పి నాలా కృష్ణారావు గారు రాశారు. అంటే వాడికి ఏమి తినడానికి దొంగలు మొత్తం వెళ్ళి దోసుకొని వెళ్తారు, వాడు తినడు, ఇతరులకు పెట్టడు. అలాంటి తత్వం మంచిది కాదు అని చెప్పటం. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి, ఎవడైనా సరే ఇప్పుడు మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తుంటాం, మొన్న ఎవరో ఒక సుప్రీంకోర్టు జడ్జి గారి ఇంట్లో అంటే కట్టలు కట్టలు అక్కడ ఉన్నాయి దాచిపెట్టి, అంటే అందుకనే విత్తమార్జన చేసి విర్రవీగుట కూడబెట్టిన సొమ్ము కుడవబోడు, మరుగైన భూమి లోపల పెట్టి, ఆ రోజుల్లోనే మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి, దాన ధర్మాలు చేయకుండా దాచి దాచి పెడితే తుదకు దొంగల గిత్తురో దొరల కవును, అవి దొంగలైన దోచుకొని వెళ్ళారు, ప్రభుత్వం వారైనా స్వాధీనం చేసుకుంటాడు, వాడు ఏం తింటాడు? అందుకనే మీరు అక్రమమైన ఆర్జన ఎంతవరకు కావాలో అంతవరకే. దానం కూడా ఆ ఆముక్త మాలికలో కృష్ణదేవరాయలు చెప్తాడు, దానం చేసేది న్యాయార్జిత విత్తంబున దానంబు చేసి. నువ్వు దానం చేయాలి అంటే వాడిని వీడిని ముంచేసి వాడి ద్వారా సంపాదించిన ఆస్తిని నువ్వు గనక దానం చేస్తే దానివల్ల ఫలితం ఉండదు. న్యాయార్జిత విత్తమున, న్యాయముగా నువ్వు ఏదైతే ఆర్జిస్తావో, ఏదైతే సంపాదిస్తావో దానిలోనే కొంత దానం చేయాలి అని చెప్పి అంటాడు. అలాగే తుదకు దొంగల గిత్తురో దొరల కవును తేనె జుండీగలివ్వవా తెనువరులకు, తేనె తీసుకొని అవన్నీ తయారు చేస్తాయి ఆ గూటిలో, కానీ ఆ తేనెను ఆ తేనె అవి తాగవు కదా, తేనెటీగలు తాగవు కదా, అవి దారిలో వెళ్ళేటువంటి వాళ్ళకి భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దోర అని చెప్పి ఆయన ఆ నరసింహ కవి ఆయన తెలియజేశాడు. అలాగే ఇక ఆధునిక కాలంలోకి వచ్చినట్లయితే ఆధునిక కాలంలో మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక రకాలైనటువంటి భావాలతో శతకాలను రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఆధునిక కాలంలో ఉన్నటువంటి ఈ కవుల కంటే ముందుగా నేను మీకు వేమన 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 పద్యాలు రానటువంటి వాడు వాడు తెలుగువాడే కాదు, భాగవతంలో ఉన్న పద్యం రానివాడు తెలుగువాడు కాదు అని చెప్పి సాహిత్యం తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. అంటే లోకంలో ఎవడైనా సరే ఎదుటివాడి సొమ్ముకి ఆశపడుతూ ఉంటాడు. పాలసాగరమున పవ్వళించిన స్వామి ఎదుటి వారి సొమ్ము కోరనేలా అంటే పల్లవారి ఇంట్లో పాలు కోరనేలా అంటాడు. అంటే నువ్వు పాలసాగర సముద్రంలో పడుకున్నావు, కానీ నువ్వు గొల్లవారి ఇళ్లలోకి వెళ్ళి పాలు తాగడం ఎందుకు? ఎదుటి వారి సొమ్ములు ఎల్లవారికి తీపి అన్నాడు. అంటే ఎంత సమాజాన్ని చదివితే ఆ రకమైనటువంటి నేను నేను దానికి అనుకరణగా రాశాను. అంటే తనదు చేతిలోన ఘనమైన సెల్లుండా అంటే వేరే వారి సెల్లు నుంచి ఏమో వాకు అని చెప్పాను. అంటే వేరే వారి సెల్ తీసుకొని వాడు వాడుకుంటాడు. ఇప్పుడంటే కొద్దిగా బాగా అంటే ముందు ఇంత ముందు కాలంలో అయితే ప్రతి ఒక్కడు ఎవరి దగ్గర సెల్ ఉన్నా వాడిని తీసుకొని వీళ్ళు మాట్లాడుతూ ఉండేవాడు. అందువల్ల ఎదుటి వారి సెల్లులు ఎల్లవారికి తీపి అని చెప్పి నేను కొంచెం దాన్ని నా సెల్ ఫోన్ శతకంలో వాడుకున్నాను. అంటే లోకంలో ఎప్పుడైనా సరే కోపం అనేటువంటిది, కోపమునను గుణము కొంచెమైపోవును, కోపమున మిగుల గోడు చెందు, కోపం అణచనేని కోడికలు. కోపం అనేది మనిషిని, మాకు ఎప్పుడో ఇంటర్మీడియట్ పాఠం చెప్పే సోదరులు కూడా చెప్పాడు, వ్యాసుడి కోపం అనే పాఠం ఉంది. అంటే శ్రీనాథుడి రచన. అంటే పద్దెనిమిది పురాణాలు నువ్వు లేక అష్టాదశ పురాణాలు రాసినా, భారతం భాగవతాలు రాసినా కోపాన్ని తగ్గించుకోలేదు ఆయన. నిగ్రహ శక్తి ఒక్కరోజు తిండికి లేకపోయేటప్పటికీ మరి కాశీనగరాన్ని శపించడానికి పూనుకున్నాడు. ఏమైపోయింది ఆయన తపస్సు అంతా కూడా? అంటే పొట్టకు లేక తిట్టెదవు పుణ్య గుణంబుల రాశి కాశీకని అంటాడు శ్రీనాథుడు. ఆ పార్వతీదేవి వేద పురాణ శాస్త్ర పదవీ నదవీ యసీన అయ్యాదిమ శక్తి సంయమివరా ఇటు రమ్మని వీచ హస్తసంజ్ఞ ఆదర లీల రత్న కటకాభరణంబులు గల్లు గల్లనని చెప్పి రాశారు. అంటే అతను తిట్టబోతూ ఉన్నటువంటి సమయంలో ఈ కాశీకి మూడు తర మూడు తరాల వరకే మోక్షం లేకుండా ఉండుగాక అని చెప్పేసి అంటున్నాడు. అంటూ ఉన్న సమయంలో పార్వతీదేవి అక్కడ ఒక సాధారణమైన స్త్రీలాగా వచ్చి అలాంటి వాణ్ణి ఎట్టు పురాణములు రచయించితివి, భాగవతం పెట్టు రచించితివి, నువ్వు పురాణాలు ఎలా రాశావు, భాగవతాన్ని ఎలా రాశావు, పొట్టకు లేక తిట్టెదవు, నీ తిండి లేకపోతే ఒక రోజు తిండి లేకపోతే నువ్వు చచ్చిపోతావా? ఇది కోపం వచ్చింది ఆయన. కోపం అనేది ఎప్పుడు కూడా పనికి రాదు అనే భావాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.